భారతదేశపు అతిపెద్ద లగ్జరీ వెండి ఆభరణాల దుకాణం గోయాజ్ ఫైన్ సిల్వర్ జ్యువెలరీ స్టోర్ను స్థానిక శ్యామల థియేటర్ సమీపంలో పూర్వపు డీలక్స్ హోటల్ స్థానంలో నూతనంగా నిర్మించిన భవనంలో నటి మీనాక్షి చౌదరి సోమవారం ప్రారంభించారు. ఆహ్లాదపరిచే అసమానమైన సేకరణతో రెండు అంతస్తులలో మూడు వేల చదరపు అడుగులలో విస్తరించి ఉన్న ఈ లగ్జరీ స్టోర్ ప్రారంభోత్సవంలో rural MLA Gorantla Buchaiah Chowdary, city MLA Adireddy Srinivas ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. జేకే రాంబాబు, గాంధీ, వేలూరి శోభనాద్రి దంపతులు, పలువురు ప్రముఖులు, మిత్రులు, శ్రేయోభిలాషులు హాజరయ్యారు. స్టోర్ అధినేతలు వేములూరి రవితేజ, ప్రియాంక సాదర స్వాగతం పలికారు.
నాది తీసుకోవడం అవదలండి. ఇప్పుడు ఛాన్స్ లేదులేండి సిటీలో మనం ఉన్నాం కదా. హలో.
మమ దేవా
Madam, madam,
వ్యాపార దినదినాభివృద్ధిరస్తు సర్వదేవతానుగ్రహ.
sir, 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 కొంచెం.
యజమానస్య గురజాల గోత్రోద్భవస్య కుటుంబానాం ఆచరణార్థం పుత్రపౌత్రాభివృద్ధిరస్తు.
కమింగ్. ఎంత బాగుందో చూడండి ఈరోజు. She looks like a bride literally. నేను అదే అంటున్నాను, you look like a bride. And తను వేసుకున్న అంతా గోయాజ్. And and thank you so much for coming. నేను ఇప్పుడు ఇందాకే చెప్తున్నాను, మీ సినిమా ఎంత హిట్ అయిందో, రాజమండ్రికి వచ్చి ప్రీ రిలీజ్ చేశారు. సో మన స్టోర్ ఇక్కడ రాజమండ్రిలో కూడా అంతకంట బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ అవ్వాలని హండ్రెడ్ పర్సెంట్ నేను కోరుకుంటున్నాము. ఇది మన Seventh Seventh store అండి.
మేడం, ఎన్నో స్టోరీ? seventh store.
మనం టూ థౌజండ్ అండ్ ట్వంటీ త్రీలో స్టార్ట్ చేసాం. రేపటికి టూ ఇయర్స్ అవుతుంది.
ఎక్కడెక్కడ పెట్టారు ఇప్పుడు?
ఆ, హైదరాబాద్లో త్రీ అండి: కూకట్పల్లి, పంజాగుట్ట, సుచిత్ర, విజయవాడ, వైజాగ్, బెంగళూరు, రాజమండ్రి, ఈ ఎయిత్న తిరుపతి, అండ్ వెంటనే దాని తర్వాత నెల్లూరు కూడా ఆ, ఉంది. అండ్ అండ్ ఇంకొక టూ స్టోర్స్ ఇన్ బెంగళూరు కూడా. So we're fully packed few months అనమాట. ఇంత సక్సెస్ అవ్వడానికి కారణం యాక్చువల్లీ చెప్పాలంటే ఆ, ప్రజలే అండి. చాలా మంచిగా రిసీవ్ చేసుకున్నారు. సిల్వర్ జ్యువెలరీ అన్నది కొత్త concept. Ninety two point five silver jewellery with gold plating అంటే చాలా మంది కన్ఫ్యూజన్ ఉంటుంది, సిల్వర్ ఏంటి, ఆర్టిఫిషియల్ జ్యువెలరీకి దీనికి డిఫరెన్స్ ఏంటి అని. ఆర్టిఫిషియల్ జ్యువెలరీతో అసలు సంబంధం లేదండి. మనది pure ninety two point five silver వాడతాం. దాని మీద గోల్డ్ ప్లేటింగ్ వస్తుంది, కోటింగ్ కాదు. ఆర్టిఫిషియల్ అంటే పౌడర్ కోటింగ్ ఉంటుంది. దీనికి ప్యూర్ మంచి ప్లేటింగ్ ఉంటుంది. అండ్ మనం లైఫ్ టైం సర్వీస్ ఇస్తున్నాం, ప్లస్ ఎక్స్చేంజ్ వాల్యూ కూడా ఉంటుంది. అండ్ ఎక్స్చేంజ్ వాల్యూ కూడా లైఫ్ టైం
అంటే ఎక్సైజ్ వాల్యూ ఎంత పర్సెంట్?
about fifty five percent అండి. లైఫ్ టైం టెన్ ఇయర్స్ తర్వాత రండి, ట్వంటీ ఇయర్స్ తర్వాత రండి, ఏ స్టోర్లో అన్నా చేసుకోవచ్చు. ఇన్ కేస్ ఏమైనా ఇష్యూ వచ్చిన ప్రొడక్ట్ లైఫ్ టైం మనం కస్టమర్ సర్వీస్ ఇస్తున్నాము. మీకు ఆల్మోస్ట్ కొత్త ప్రొడక్ట్ ఇవ్వడానికే మేము ప్రయత్నం చేస్తాం, ఎప్పుడన్నా ఏమైనా రిపేర్ వస్తే ఫ్యూచర్.
ఇప్పుడు
యాక్చువల్లీ ఇప్పుడు హ్యాండ్ బ్యాగ్స్ అన్నది అందరూ వాడుతున్నారు. ఇన్ టర్మ్స్ ఆఫ్ ఇప్పుడు జూట్ నుంచి, క్లాత్ నుంచి సిల్వర్ ఉంది. Silver with gold plating hand bag with precious stones అన్నది నేను యాక్చువల్లీ కొత్తగా వేరే ఏదో ఎక్కడో చూసి గోల్డ్లో గోల్డ్లో మనం మనది సిల్వర్ కాబట్టి అది సిల్వర్లో తయారు చేయించాం. అండ్ యాహ్! ఇదంతా it's a very royal thing. Kings, queens వేసుకోవడం. మన మ్యూజియంస్లో చూస్తే, ఈవెన్ నిజాం మ్యూజియంస్లో ఆ ప్రెషస్ స్టోన్స్తో ఉండి ఉంటుంది. అది గోల్డ్లో అయితే పదిహేను లక్షలు ఉంటుందండి. మనము మన ప్రైస్లో అఫోర్డబుల్గా అందరికీ అందిస్తున్నాం.
ఎంత ఉంటుంది మన ప్రైస్లో?
స్టార్టింగ్ ఫార్టీ థౌజండ్ అండి హ్యాండ్ బ్యాగ్ వెయిట్ ప్రకారం. అది పెరిగే కొంది maximum one and half to two lakhs వరకు ఉంటుంది. కానీ మన నెక్లెసెస్ రేంజ్ వచ్చేసేటప్పటికి ఫోర్ థౌజండ్ త్రీ థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతుందండి. అంటే మన ఆ, చిన్న స్మాల్ పార్టీ వేర్ నెక్లెస్ నుంచి. ఇంకా బ్రైడల్ వేర్ అంటే అప్పుడు థర్టీ థౌజండ్ ఫార్టీ థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతుంది. కానీ ఫుల్ బ్రైడల్ సెట్ ఇంక్లూడింగ్ వడ్డానం మీకు one to one and half ల్యాక్లో దొరుకుతుంది. మన బెస్ట్ సెల్లర్స్ యాక్చువల్లీ మన వడ్డానమ్స్ అండ్ హారమ్స్. ఎందుకంటే అందరికీ ఒక గోల్డ్ నెక్లెస్ ఉంటుంది, పెద్ద వడ్డానం పెట్టుకోవాలని కోరుకుంటుంది, లేకపోతే ఉండి ఉండొచ్చు వాళ్ళకి ఆల్రెడీ. ఇంకొంచెం అడిషనల్ వెరైటీ కావాలి నాకు, ఇది నాలుగైదు సార్లు వేసేసుకున్నాం ఫోటోల్లో వచ్చేసిందంటే మన గోయాజ్. అసలు ఆ పర్పస్ని సాల్వ్ చేయడానికే మనము ఈ బ్రాండ్ని స్టార్ట్ చేసాం.
గోయాజ్లో అంటే మీరు చూపించిన వెరైటీస్ కాకుండా కస్టమర్ ఏదైనా డిజైన్ ఇస్తే చేసి ఇవ్వగలరు?
యా, ఇస్తామండి, కస్టమైజ్ చేస్తామండి.
కస్టమైజేషన్.
కంప్లీట్లీ డిఫరెంట్ డిజైన్ అయితే ఇది, కానీ నైంటీ పర్సెంట్ మాత్రం మనం కస్టమైజ్ చేస్తాము. బ్యాంగిల్స్లో సైజెస్ కానీ బీడ్స్ ఏమన్నా మార్చమంటే కానీ మనం కస్టమైజ్ చేస్తాం. ఎందుకంటే మన దగ్గర చాలామంది they bring real ముప్పై లక్షలు నలభై లక్షలు డైమండ్ చోకర్ తీసుకువచ్చి వడ్డానం ఇక్కడ మ్యాచ్ చేసుకుంటారు. అంటే మనది ఎంత రియల్గా ఉంది అన్నదానికి that is the example. Match చేసుకుని నా దగ్గర ఎన్నో నా ఫోన్లో బ్రైడ్స్ పంపిస్తూ ఉంటారు. ఓన్లీ థింగ్ ఏంటంటే మేము సోషల్ మీడియాలో పోస్ట్ చేయము, ఎందుకంటే వాళ్ళు కొనుక్కున్నదే ఆ ఫీలింగ్ రావడానికి కదా. మనం పోస్ట్ చేస్తే అందరికీ సిల్వర్ జ్యువెలరీ అని చెప్పేస్తే వాళ్ళకి అది పోతుంది. సో మనం వాడే స్టోన్స్ అన్నీ కూడా రియల్ స్టోన్స్ వాడతామండి. బీడ్స్ కూడా ప్రెషియస్ బీడ్స్ వాడతాం. పర్ల్స్ నుంచి అన్ని కల్చర్డ్ పర్ల్స్, ప్లాస్టిక్ పర్ల్స్ వాడడం, ప్లాస్టిక్ బీడ్స్ వాడడం. బేస్ అంతా ninety two point five silver.
ఏమంటే గోయాజ్లో దొరికే ఎక్స్క్లూజివ్ ప్రొడక్ట్ కోసం ఏదైనా చెప్పండి.
మీ పాత
ఇక్కడే దొరుకుతుంది, ఎక్కడ దొరకదు అన్న ప్రొడక్ట్ ఏమైనా ఉందా?
మొత్తం మన డైమండ్ లుక్ లైక్ ప్రొడక్ట్ అండి. డైమండ్లా ఉండే ప్రొడక్ట్. ఎగ్జాక్ట్ డైమండ్ జ్యువెలరీ ఎలా ఉంటుందో ఆ త్రీ డి ఫినిష్ నుంచి క్వాలిటీ, క్రాఫ్ట్మెన్షిప్. ఎందుకంటే మనము తయారు చేసే ఈ ప్రొడక్ట్ మన ఓన్ ఫ్యాక్టరీ అండి.
హలో.
మన ఓన్ ఫ్యాక్టరీ అండి అది. డైమండ్ ప్రొడక్ట్ తయారు చేసేది. ప్రీమియం సీజెడ్స్ వాడతాం డైమండ్ లుక్ రావడానికి. ఆ, అది మన మోస్ట్ ఎక్స్క్లూజివ్ ప్రొడక్ట్. ఎన్ని వేలు ఐటమ్స్ అమ్ముంటాము అన్నది నాకు గుర్తులేదు, కానీ బ్రైడ్స్ are very happy. ఇంత ఫాస్ట్గా మనం ఎక్స్పాండ్ చేయగలుగుతున్నామంటే మమ్మల్ని మనల్ని ఎక్కడికి వెళ్ళినా చాలా బాగా రిసీవ్ చేసుకుంటున్నారు. అండ్ రాజమండ్రి నా నేటివ్ అండి. యా, నా నేటివ్. మా గ్రాండ్ ఫాదర్ ఇక్కడ, ఆయన పేరు విశ్వేశ్వరరావు. B M P S Bharat Motor Parcel Service ఉంది కదా, దాని ఎండి ఆయన. ఆ, ఇక్కడే స్టార్ట్ అయింది యాక్చువల్లీ మా గ్రాండ్ ఫాదర్ వాళ్ళ జర్నీ. అండ్ మా ఫాదర్ ఇన్ లో వాళ్ళది విఆర్కే సిల్క్స్ అండ్ కళానికేతన్.
సో రీటైల్ బ్యాక్గ్రౌండ్ ఇక్కడి నుంచి, బిజినెస్ బ్యాక్గ్రౌండ్ ఇది. And my husband take cares of all the back end accounting అంతా ఆయన చేతుల్లో, మనీ అంతా ఆయన చేతుల్లో.
యాక్చువల్ మీ చేతిలో ఉంది. యాక్చువల్ మనీ మీ చేతిలో ఉంది
<laughs> ఆపరేషన్స్ నేను చూస్తానండి.
మేడం. మీ ఏంటి రీజన్?
లాస్ట్ క్వశ్చన్ తీసుకుంటానండి, పాపం I don't want to make her sit too long. వెండి ఎందుకు పెరుగుతుంది అంటారా అండి? టూ థింగ్స్. ఒకటి, బంగారం అంతు లేకన్నా పెరిగిపోతుంది.
వెండి కూడా పెరిగి
అండ్ వెండి, బంగారం పెరిగినప్పుడల్లా వెండి పెరుగుతుంది, కానీ దాంతో సమానంగా పెరగట్లేదు కదా. అండ్ సెకండ్ వచ్చి ఎన్నో ఏళ్ళు పట్టిందండి అసలు వెండితో జ్యువెలరీ చేయొచ్చు అనే ఒక కాన్సెప్ట్ రావడానికి ఇన్ని ఏళ్ళు పట్టింది, లేకపోతే ఇది ఎప్పుడో వచ్చేది. సో దానివల్ల ఏమవుతుందంటే మన మోస్ట్ కాస్టింగ్ మేకింగ్కి వెళ్తుందండి. ఎందుకంటే వెండితో జ్యువెలరీ చేయడం అన్నది జనరల్లీ గోల్డ్ కంటే కష్టం. ఎందుకంటే వెండి గట్టిగా ఇది చేస్తే అది అది it's not as of a flexible metal because of its physical properties. So ఆ క్రాఫ్ట్మెన్షిప్ని మనం క్రాక్ చేయగలిగాం. మన తర్వాత పెట్టారు కానీ మ- ఆ- ఆ- ఆ పాలిష్, ఆ ఫినిష్, అది ఆ రియల్ ఫీలింగ్ తీసుకురాలేకపోతున్నారని నేను అనుకుంటున్నాను. బట్ ఇంకా ఫ్యూచర్లో ఇంకా ఇంకా బెటర్ ప్రొడక్ట్ తీసుకురావాలని.
అంటే మీకు ఈ ఫ్యాషన్ ఎందుకు వచ్చింది?
ఎవరు చేయట్లేదని, <laughs> ఎవరు ఏం చేయట్లేదు, మనం ఎక్కడ ఆ గ్యాప్ ఫిల్ చేయాలి అని ఆలోచించినప్పుడు వచ్చిన ఐడియా ఇది. అండ్ గోయాజ్ ఒరిజినల్గా చాలా ఇందులో చాలా టెక్నాలజీస్, ప్లేటింగ్ బెటర్గా ఉండడానికి, స్టోన్స్ బెటర్ అట్లా యూజ్ చేయాలని ఎవ్రీ మనంతా రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్లోనే చాలా టైం వెళ్ళిపోతుంది. ఎందుకంటే it's a new concept. ఇక్కడ ఏమీ మనకి ప్రీవియస్ వాళ్ళు చేసిన ఎగ్జాంపుల్ కానీ డేటా కానీ గూగుల్ చేస్తే ఒక మెథడ్ ఏం లేదని. మనమే గోల్డ్ డైమండ్ కారిగర్స్ని వంశాలను తీసుకొచ్చి సిల్వర్ తయారు చేయండి అని చెప్పి వాళ్ళని మనము ఎంకరేజ్ చేస్తున్నాం.
అంటే ఓన్లీ సౌత్ ఇండియా వైపు ఫోకస్ అండి, ఆల్ ఇండియా?
లేదండి, మొత్తం ఇండియా అంతా పెడతామండి. It's gonna be a pan India brand and యాభైకి పైగా స్టోర్స్ ఓపెన్ చేస్తాము. ఆ, మీరందరూ మమ్మల్ని ఇట్లానే సపోర్ట్ చేస్తూ ఉండాలి. Thank you so much.
Thank you madam, all the best, all the best.
Thank you, thank you, thank you.
నాకు ఆ, నా ఫేవరెట్ జ్యువెలరీ పీసెస్ అంటే నా బ్యాంగిల్స్, నాకు ఆ, గజ్జలు అండ్ యాక్చువల్లీ ఇయర్ రింగ్స్ కూడా చాలా ఇష్టం. ఎందుకంటే ఆ, చిన్నప్పటి నుంచి నాకు I used to wear my mom's clothes. అది సారీ లాగా దుపట్టాతో I used to play around. చిన్నప్పటి నుంచి నాకు మిస్ ఇండియా క్రేజ్ ఉంది. <laughs> సో అలాగే ఒక ఫెమినిన్ లాగా నాకు చాలా ఇష్టం. అండ్ నా మదర్ కూడా she had so many pieces. So అలాగే గ్రోయింగ్ అప్ కూడా నాకు uh, ఇది జ్యువెలరీ అది మొత్తం, no matter what it is, అది జ్యువెలరీ నాకు చాలా ఇష్టం. And I also have actually lot of silver jewellery, and ఇది actually gold plated silver jewellery. So the best part it is that you have best of both the worlds, and it is so affordable. And in today's time, with everything increasing, silver's value increasing, I think it's a great time to buy also and invest in silver also.
అంటే గోల్డ్ కన్నా ఇప్పుడు సిల్వర్కి ఎందుకు ఎక్కువ ప్రయారిటీ ఇస్తున్నారు మేడం?
ఎందుకు మారి
ఎందుకంటే ఆహ్, అది ఒక you know fact ఏంటంటే anything which is limited value కొంచెం ఎక్కువ. సో, ఆహ్, అందరికీ తెలుసు గోల్డ్ ఉంది, ప్రాపర్టీ, ల్యాండ్ ఉంది. కానీ అవి ఇప్పుడు టైమ్‌తో as the time is going by silver కూడా is becoming a rare thing. ఎందుకంటే in the time of artificial ఆహ్, metals and so many other things, the real value of real metals is actually something that we don't find ఒక you know regular లైఫ్‌లో. So, because of that even silver's value is increasing. And I think with time it will actually grow more. ఎందుకంటే సర్ సప్లై అండ్ డిమాండ్ కూడా ఉంది కదా! I I believe in saving, I believe in investing and jewellery ఒక యాస్ ఎ వుమెన్ కూడా నాకు I think it's a great investment. And silver, gold అది both are great metals to have and great what do you say as an investment కూడా. So, if you cannot afford gold, you can always buy silver. ఎందుకంటే with time this will also have that value. So, I think that's a great, great way to look at it.
so Twin సిటీస్తో Rajahmundry పోటీ పడుతుందండి. హైదరాబాద్, బెంగళూరు ఎలా మీరు పక్కన మూవీస్ని ఎంజాయ్ చేస్తున్నారు, మరో పక్క ఇలాంటివి ఇలాంటి గోదావరి జిల్లాకు రావడం మీకు ఎలా అనిపిస్తుంది?
నో, నాకు చాలా సంతోషంగా ఉంది అండి. ఎందుకంటే ఇది ఒక డ్రీమ్ నాకు. ఆహ్, coming from Punjab, Haryana and ఇప్పుడు ఒక ప్రాపర్ తెలుగు అమ్మాయిలాగా ఆహ్, సెటిల్ అయ్యారు ఇక్కడ. సో, ఆహ్, చాలా హ్యాపీగా ఉన్నాను. And no matter what state it is, అది love is common everywhere. And I also hope అది మీకు మూవీస్‌తో ఎంటర్‌టైన్ చేయడానికి ఇది నా I I always have that what you say ఆహ్, my wish. So, ఆహ్, yeah! I mean I am very happy no matter what place and Andhra and Telangana నాకు యాక్చువల్లీ కొంచెం ఎక్స్‌ట్రా స్పెషల్. ఎందుకంటే the love here is కొంచెం ఎక్కువ and they treated me like their own. So
సంక్రాంతికి వస్తున్నాం పార్ట్ టూలో ఇది ట్రెడిషనల్గా ఉండబోతుందా క్యారెక్టర్, లేకపోతే మొన్న పోలీస్ కాప్ టైప్లో
Part two.
<laughs> అది అనిల్ రావిపూడి గారితో ఒకసారి డిస్కస్ చేయాలి.
ఎట్లా ఉండబోతుంది?
ఎందుకంటే నాకు కూడా ఐడియా లేదు. కానీ డెఫినిట్‌గా అది కూడా ఆహ్, I think it's gonna be fun filled. ఎందుకంటే ఆహ్, సంక్రాంతికి వస్తున్నామే చాలా unexpected. I don't think anybody expected ఆహ్, ఎంత you know so much of comedy in it and I think second part is gonna be even more. <chuckles> So yeah!
Police cop character నుంచి ఏమైనా మారతారా?
నాకు కూడా ఐడియా లేదు. అస్సలు ఐడియా లేదు.
ఆల్రెడీ ముగ్గేసేస్తున్నారు కదా సెకండ్ పార్ట్లో.
<chuckles> అవును. అది ఓపెన్ ఎండింగ్. Let's see me ఇమాజినేషన్‌తో we have to see.
మీకు హీరో బాగా ఇష్టపడే హీరో ఎవరండి?
అరే! ఇది చాలా టఫ్ క్వెషన్ అండి. <laughs> నాకు నాకు ఆహ్, అది everybody is <laughs> Tom Cruise.
Tom Cruise.
Yes. <laughs> Smart.
Best answer.
Yes.
Very smart madam.
<laughs>
Madam, మీరు అంటే ఆహ్, సినిమా రంగంలో ఒక ఆలోచన ఏదైనా?
డెఫినిట్‌గా అంటే యాస్ ఎన్ యాక్టర్ నాకు as many different roles, different characters, different జానర్స్‌తో ఆహ్, you know every actor has that. కానీ I think I am very grateful ఎందుకంటే లాస్ట్ ఇయర్ నుంచి it started for me to be able to get the opportunity ఒక వేరే జానరాలో వేరే క్యారెక్టర్స్‌తో ప్లే చేయాలి. అండ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్‌లో కూడా చాలా ఎక్సైటింగ్ స్క్రిప్ట్స్ అండ్ క్యారెక్టర్స్ ఆహ్, I have signed. So I think ఇప్పుడు it's gonna be an exciting time for my fans also to see Meenakshi ఒక డిఫరెంట్ అవతార్లో as a cop role and Lucky భాస్కర్లో as a housewife. So అది వేరే జాన్రాలో అండ్ ఆల్సో వేరే క్యారెక్టర్స్తో it's gonna be same twenty twenty five కూడా ఇలాగే.
బాగా ఇష్టపడే డైరెక్టర్స్ ఎవరు?
అరే అమ్మా <laughs> sir,
Let's limit the questions uh, to the store.
కానీ Rajamouli sir I think అందరికీ తెలుసు, is a fantastic director and it's my wish to work with him and hopefully get to just meet and sit and talk to him also. అది actually I I really appreciate and respect his work.
madam అంటే మేడం, సినిమాలోకి రాకముందు కానీ ఒకవేళ.